ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad SaroorNagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా Andhra Pradesh లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. 1 డిసెంబర్ 2024వ తారీఖు నుండి ఉచిత పరిచయ వేదికలు పూర్తిగా నిలుపుదల చేయబడినాయి. ఇకపై వివాహ ఛానల్లో ఉచిత పరిచయ వేదికలు ఉండవు. అలానే ఉచిత సమాచారం కూడా ఉండదు. కేవలం పెయిడ్ మెంబర్షిప్ మాత్రమే లభించును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి సంప్రదించమని మనవి. బ్రహ్మముడి ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న ప్రతి ఒక్కరి సమాచారం యోగ్యమైనదిగా భావించిన వారి వివాహ సమాచారం నేరుగా వారి ఫోన్ నంబర్లతో వివాహ ఛానల్లో ప్రసారం చేస్తున్నాం. మా ఉచిత పరిచయ వేదికల పర్వం ఈ బ్రహ్మముడి పరిచయ వేదికతో ముగిసింది. ఈ వీడియోలోని వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోమని మా సబ్స్క్రైబర్స్కి మరియు వ్యూవర్స్కి సంక్రాంతి కానుకగా అమ్మాయిలకు వారి తల్లిదండ్రులకు vivaha channel తరపున స్వాగతం పలుకుతున్నాం. ఈ వీడియోలో కనిపిస్తున్న అబ్బాయి యొక్క vivaha channel V.No.B.3, కులం వడ్డేరా, వివాహ వయసు 25 సంవత్సరాలు, వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు వి కృష్ణ, పుట్టిన తేదీ 27 ఏప్రిల్ 2000 సంవత్సరం, పుట్టిన సమయం తెలియదు, పుట్టిన ప్రదేశం నందెన్నే, నక్షత్రం తెలియదు, జన్మరాశి తెలియదు. వీరి గోత్రం మార్ల గోత్రం. శరీర రంగు చామన ఛాయగా ఉంటారు. హైట్ వచ్చి 4.5, బరువు 60 కేజీలు ఉంటారు. ఉన్నత చదువు 10th class వరకు చదువుకున్నారు. ప్రైవేటు ఉద్యోగం చేస్తూ వీరి జీవనోపాధి కొనసాగిస్తున్నారు. సంవత్సర జీతంగా 2 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. జీవిత భాగస్వామి నుండి వీరు కోరు వివరణ, కుటుంబ స్థితి మంచి సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని వీరు కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయి కావాలి. చదువు 7th class నుండి 10th class వరకు ఉన్న అమ్మాయిని వీరు కోరుతున్నారు. ఉద్యోగ విషయంలో అభ్యంతరం లేదు. జీతం ప్రస్తావన తేలేదు. వయసు వ్యత్యాసం 4 సంవత్సరాల నుంచి వీరు కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం 4.2 నుంచి కోరుతున్నారు. కుల పట్టింపు లేదు. కోరుకునే ప్రదేశం అభ్యంతరం లేదు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే తెలుగు అమ్మాయి వీరి కులానికి చెందిన లేదా వేరే కులానికి చెందిన ఈ ప్రొఫైల్ ఇష్టపడి వచ్చేవారి సంబంధం కోసం వీరు ఎదురుచూస్తున్నారు. వీరి యొక్క ఫోన్ నెంబర్ వీడియోలో థంబ్నైల్లో ఉంది. కాబట్టి ఈ ప్రొఫైల్ ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించి ముందుకు వచ్చే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వెంటనే వీరికి నేరుగా కాల్ చేసి ఉచితంగా వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క వివరాలను తెలియజేయండి.
తోడు వివాహ పరిచయ వేదిక ద్వారా ఒంటరి జీవితం గడిపే 30 సంవత్సరాల నుంచి.